మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to manamtv. ప్రస్తుతం మనతో పాటు ఉన్న సీనియర్ ఆయుర్వేదిక్ డాక్టర్ Chittibotla Madhusudan గారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, జనరల్ గా థైరాయిడ్ ఎక్కువగా చూస్తున్నాం. సమ్ 30-25 ఏజ్ దాటిందంటే ప్రతి ఒక్క ఉమెన్ లో చూస్తున్నాం. అయితే మనకి జనరల్ గా అయితే హైపోథైరాయిడ్ అండ్ హైపర్ థైరాయిడ్ రెండు ఉంటాయి.
హైపర్.
అయితే ఆయుర్వేదంలో అయితే మనం విన్నది ఏంటంటే ఒకే మెడిసిన్ ఉంటది అని. అలోపతిలో అయితే దానికి ఒక మెడిసిన్, దీనికి ఒక మెడిసిన్ అంటారు కదా సార్, అలానే ఇస్తారు. అయితే ఆయుర్వేదంలో నిజంగానే ఒకటే మెడిసిన్ ఉంటుందా? ఈ రెండు తగ్గించుకోవడానికి ఒకే ఒకే వే ఉంటది అంటారా?
చాలా మంచి ప్రశ్నమ్మా. నిజంగా చాలా మందికి డౌట్ వస్తుంటుందమ్మా. మీరు అన్నట్టు ఏంటంటే ఇంగ్లీష్ వైద్యంలో అయితే హైపోథైరాయిడ్కి వేరే మెడిసిన్ ఉంటుంది, హైపర్ థైరాయిడ్కి వేరే మెడిసిన్ ఉంటుంది.
అవును, హైపర్ థైరాయిడ్కి వేరుంటది. అవును,
బట్ ఆయుర్వేదంలో మాత్రం ప్రత్యేకత అదే మా ఆయుర్వేద వైద్య విధానము. హైపో కానీ హైపర్ కానీ ఏ రకమైనటువంటి థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నా మెడిసిన్ మాత్రం ఒకే రకమైన మెడిసిన్ అమ్మా. ఎన్ని రకాల మందులు ఇచ్చినా ఆ థైరాయిడ్ గ్రంథి యొక్క పనితీరును, అంటే సరిగ్గా పనిచేయకపోతే బాగా పనిచేసేటట్టు చేస్తారు, అతిగా పనిచేసేస్తుంటే నార్మల్గా పనిచేసేటట్టు చేసేందుకు ఈ యొక్క మెడిసిన్స్ ఉపయోగపడతాయమ్మా. సో ఆయుర్వేద వైద్యులు కూడా హైపో కానీ హైపర్ కానీ ఏదైనప్పటికీ వాళ్ళు ఇచ్చే ట్రీట్మెంట్ మాత్రం దాన్ని రెక్టిఫై చేస్తానికి ఇచ్చేస్తారమ్మా. అంటే తన యొక్క థైరాయిడ్ యొక్క పనితీరును చక్కదిద్దేందుకు మెడిసిన్స్ వాడతారమ్మా. సో అలాంటి వాటిలో చాలా చాలా మెడిసిన్స్ ఉన్నాయమ్మా. వాటిలో ఒక టిప్ కూడా చెప్తాను చూడండమ్మా. సో ఈ టిప్ వాడడం వల్ల ఏమవుతుందంటమ్మా, వాళ్ళు హైపోథైరాయిడ్ పేషెంట్స్ కానివ్వండి, హైపర్ థైరాయిడ్ పేషెంట్స్ కానివ్వండి, వాళ్ళు వాడేటువంటి మెడిసిన్స్కు తోడు ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి టిప్ వాడుకోవడం వల్ల కొన్నాళ్ళకి ఆ యొక్క మెడిసిన్ యొక్క డోసును క్రమక్రమంగా తగ్గించుకోవచ్చమ్మా. డ్యూ కోర్సులో వాళ్ళు కొంచెం సిస్టమేటిక్గా కొన్నాళ్ళు ఫాలో అయితే, ఈవెన్ డైట్ రెస్ట్రిక్షన్స్ ఇవన్నీ కూడా కొన్నాళ్ళు ఫాలో అవుతే అసలు ఆ ఇంగ్లీష్ మందుల అవసరం కూడా రాదమ్మా.
రాదు. అవును,
వాళ్ళు ఫాలో అయ్యే దీన్ని బట్టేసి ఉంటారు. ఓ డైటరీ ప్రిన్సిపల్స్ అవి ఫాలో అయ్యి లైఫ్ స్టైల్ కొంచెం మాడిఫికేషన్ చేసుకోగలిగితే వాటి అవసరం కూడా రాదు.
ఉండదు. అవును.
సో అటువంటి టిప్ ఏంటంటమ్మా, ఈ త్రిఫల చూర్ణం ఒక 60 గ్రామ్స్ తీసుకోవాలమ్మా. త్రిఫల చూర్ణం మార్కెట్లో దొరుకుతుందమ్మా. సో త్రికటు చూర్ణం అని చెప్పేసి ఇంకొక పౌడర్ దొరుకుతుందమ్మా.
త్రిఫల త్రికట.
త్రికటు, త్రిఫల కామన్ అందరికీ తెలిసినటువంటిది, త్రికటు కూడా కామన్గా ఎక్కువ మందికి తెలిసినటువంటిదమ్మా.
అవును.
పిప్పళ్ళు, మిరియాలు, శొంఠి కలిపి తయారు చేస్తారు.
ఆహా.
సో అది కూడా దొరుకుతుందమ్మా. అది ఒక 60 గ్రామ్స్ తీసుకోవాలి. మూడవది వచ్చేసి ఈ దేవదారు చెక్క. దేవదారు చెక్క అది కూడా మనకేం పెద్ద కష్టపడక్కర్లేదమ్మా.
దేవదారు చెక్క
ఈ పచారీ కొట్టలో దొరుకుతుందమ్మా, చెక్క దొరుకుతుంది. అది తెచ్చుకొని ఈజీగా మనం పౌడర్ తెచ్చుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఈ మధ్య కాలంలో కొన్ని కంపెనీస్ వాళ్ళు కూడా దేవదారు చెక్క పౌడర్ తయారు చేసి అమ్ముతున్నారమ్మా.
ఆహా.
అది అట్లేదన్నా కన్వీనియంట్ ఉండి మనకు దొరికేట్లయితే అది కూడా తెచ్చుకోవచ్చు.
తెచ్చుకోవచ్చు.
సో దేవదారు చెక్క పొడి ఒక 20 గ్రామ్స్ అమ్మా. సో ఈ మూడు, త్రిఫల చూర్ణం 60 గ్రామ్స్, త్రికటు చూర్ణం 60 గ్రామ్స్, దేవదారు చెక్క పొడి ఒక 20 గ్రామ్స్, మొత్తం మూడు కలిపేసేయాలమ్మా. కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఒక్కసారి, రాత్రి ఒక్కసారి, ఆహారానికి ఒక 15 నిమిషాల ముందు జస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ పౌడర్ తేనెతో కానీ నీళ్ళతో కానీ తీసుకోవాలమ్మా. ఈ విధంగా రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఆ thyroid యొక్క గ్రంథి యొక్క పనితీరును చక్కదిద్దుతాయమ్మా ఈ మెడిసిన్స్ అన్ని కూడా. సో త్రిఫల చూర్ణం అట్లే పనిచేస్తుంది, త్రికటు చూర్ణం అట్లే పనిచేస్తుంది, తర్వాత ఈ దేవదారు చెక్క చూర్ణం కూడా అట్లే పనిచేస్తుంది. సో ఈ విధంగా రెగ్యులర్గా కొన్నాళ్ళ పాటు వాడుకోవడం వల్ల ఆ thyroid యొక్క సమస్యలు తగ్గిపోతాయమ్మా.
జనరల్ గా ఫుడ్ పాలు తాగొద్దు, కాలీఫ్లవర్ తినొద్దు అని అంటారు కదా సార్, ఈ thyroid ఉన్న వాళ్ళు నిజమే అంటారా?
ఎస్ అమ్మా, హైపోథైరాయిడ్ ఉన్నటువంటి వాళ్ళలో ఈ క్యాబేజీ, తర్వాత ఈ క్యాలీఫ్లవరు ఇట్లాంటివి వాడకూడదని చెప్పి చెప్తుంటారమ్మా. పాల వరకు అయితే అంత ప్రాబ్లం ఉండదు. ఇవి కూడా ఇందులో గాయిట్రిన్స్ అని చెప్పేసి ఉంటాయమ్మా.
అవును.
ఈ క్యాబేజీ, తర్వాత ఈ క్యాలీఫ్లవర్ ఇలాంటి వాటిలో ఈ గాయిట్రిన్స్ ఏం చేస్తాయంటే thyroid గ్రంథి యొక్క పనితీరును మందగింపజేస్తాయమ్మా. సో అవి తినకూడదు, వాడకూడదని చెప్తారు. జస్ట్ అలా బాయిల్ చేయడం వల్ల అంత ప్రాబ్లం ఉండదమ్మా.
ఉండదు.
అలాగే తీసుకోవడం వల్ల ఈ గాయిట్రిన్స్ ఉండడం వల్ల గాయిట్రిన్స్ ప్రభావం చేత ఇదైపోతాయి. కానీ ఎప్పుడైతే మనం ఉడకబెడతామో ఆ ఐటమ్స్ని ఆ గాయిట్రిన్స్ బాగా తీవ్ర తగ్గిపోతుందమ్మా.
అదే అదే తగ్గిపోతుంది.
సో ఎప్పుడోసారి కొద్ది గొప్ప ఈ క్యాబేజీ, క్యాలీఫ్లవర్ ఇలాంటివి వాడుకోవడం వల్ల అంత ఇబ్బంది ఉండదమ్మా.
అవును.
సో ఎప్పుడోసారి కొద్దిగా వాడుకోవచ్చు కొద్ది ప్రమాణంలో ఇది ఉడకబెట్టి వాడుకోవచ్చు, పచ్చిదైతే వాడకూడదు.
వాడుకోవచ్చు అంటారు. వాడకూడదు.
వాడకూడదమ్మా.
ఇంకా ఎలాంటి ఫుడ్స్ అవాయిడ్ చేస్తే బెటర్ అంటారు?
ఇవి జనరల్గా ఏమంటామా, తర్వాత ఈ స్పైసీ ఫుడ్స్ అవాయిడ్ చేయాలి. తర్వాత రెండోది ఏంటంటే ఈ fast foods, junk foods, bakery foods ఇలాంటివి కూడా మ్యాక్సిమం అవాయిడ్ చేయాలి. తర్వాత వేరుశనగ పప్పులు ఎక్కువ మంది తింటుంటారమ్మా.
అవును.
హైపోథైరాయిడ్ వాళ్ళ గురించి నేను ప్రస్తుతం ఈ వేరుశనగ పప్పు కూడా వాళ్ళకి మంచిది కదమ్మా.
చెప్తున్నారు. అవును.
సో వేరుశనగ పప్పులు కూడా ఈ యొక్క గాయిట్రిన్స్ thyroid గ్రంథి పనితీరు దెబ్బతీసేసి ఈ హైపోథైరాయిడ్ ప్రాబ్లం ఎక్కువ అయ్యేటట్టు చేస్తాయమ్మా.
చేస్తుంది. అవును.
సో వేరుశనగ నట్స్లో వేరుశనగ పనికిరాదు. సో ఇంతకుముందు చెప్పినట్లు ఈ క్యాబేజీ, క్యాలీఫ్లవరు అవి ఉడకబెట్టి అయితే తీసుకోవచ్చు, కానీ ఆ పచ్చిది మాత్రం తీసుకోకూడదమ్మా, తీసుకోకూడదు.
తీసుకోకూడదు.
ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటుంటే ముఖ్యంగా ఏంటంటే ఆ జాగ్రత్తలు తీసుకుంటూ న్యాచురల్ ఫుడ్స్ బాగా తీసుకోవాలమ్మా. వెజిటబుల్స్ తీసుకోవచ్చు, తర్వాత ఫ్రూట్స్, సీజనల్ ఫ్రూట్స్ తీసుకోవచ్చు, డ్రై నట్స్, తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ ఇలాంటివన్నీ తీసుకోవచ్చమ్మా. సో న్యాచురల్ ఎక్కువ తీసుకోవడం వల్ల thyroid ప్రాబ్లమ్స్ ఉన్నవి త్వరగా తగ్గిపోతాయి, రాకుండా కూడా ఉంటాయమ్మా.
ఉంటాయి. మీరు చెప్పిన చూర్ణం చెప్పారు కదా సార్, జనరల్ గా అది మార్నింగ్ ఈవినింగ్ దానికి ఏమైనా పర్టికులర్ టైం ఉంటుందా?
అదే మా ఆహారానికి ముందు ఒక 15 మినిట్స్ ముందు మార్నింగ్ ఒకసారి, నైట్ ఒకసారి ఒక 15 మినిట్స్ తేనెతో కానీ తర్వాత వాటర్తో కానీ తీసుకుంటే సరిపోతుందమ్మా. సో ఇంకోటి ఏంటంటే కొంతమంది అడుగుతుంటారమ్మా, ఈ ఒకవేళ ఇట్లా పౌడర్స్ అవి దొరకకపోయినా, మంచివి దొరకకపోయినా, ఏదన్నా మనకు అట్లా కాకుండా కూడా ఈజీగా రెడీమేడ్గా అవైలబుల్ ప్రొడక్ట్స్ కూడా ఏమైనా ఉంటాయా మార్కెట్లో కూడా అడుగుతుంటారమ్మా. అది కూడా చెప్తాను చూడమ్మా. సో దీనికి సంబంధించి కాంచనార గుగ్గులు అని దొరుకుతాయమ్మా.
కాంచనాల గుగ్గులు.
దేవకాంచనంతో తయారు చేస్తారు కాంచనార గుగ్గులు. సో కాంచనార గుగ్గులు సన్న టాబ్లెట్స్ అయితే ఉదయం 2, మధ్యాహ్నం 2, లేకపోతే ఉదయం 2 సాయంత్రం 2 వేసుకోవచ్చు సన్నగా.
చేసుకోవచ్చు.
మాత్రలు ఉదయం పెద్దగా ఉంటే మాత్రం ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి ఆఫ్టర్ ఫుడ్ తీసుకుంటే సరిపోతుందమ్మా. అట్లే తర్వాత వరుణాది క్వాదం అని చెప్పేసి దొరుకుతుందమ్మా. వరుణాది క్వాదం దాని పేరమ్మా, లిక్విడ్.
పాదం.
ఆ వరుణాది క్వాదం అనేటువంటి మెడిసిన్ మార్నింగ్ ఆహారం తర్వాత, నైట్ ఆహారం తర్వాత ఆ 10 ml liquid 10 ml water కలిపి తీసుకోవచ్చమ్మా. సో అది కూడా ఈ థైరాయిడ్ గ్రంథి పనితీరును సక్రమంగా పనిచేటట్టు చేస్తుందమ్మా. సో రెండోది అంటే వృద్ధివాదిని వటి అని చెప్పేసి ఇంకొక మెడిసిన్ ఉందమ్మా. వృద్ధి అంటే గ్రోత్. సో ఈ యొక్క థైరాయిడ్ గ్రంథి అప్ అండ్ డౌన్ కాకుండా సక్రమంగా పనిచేసేట్లు చేసేందుకు ఈ వృద్ధివాదిని బట్టి అనేటువంటి టాబ్లెట్స్ కూడా ఉపయోగపడతాయమ్మా. ఈ టాబ్లెట్స్ కూడా వ్యాధి యొక్క తీవ్రతను బట్టి, పరిస్థితిని బట్టి, శరీర తత్వాన్ని బట్టి రోజు 2 పూటల పూటకి 1 లేదా 2 మాత్రల చొప్పున వాడుకోవచ్చమ్మా. సో నేను చెప్పినటువంటి ఈ 3 మెడిసిన్స్ అన్ని 3 బాగానే పనిచేస్తాయమ్మా. ఎక్కువ మంది డాక్టర్స్ వాడేది కూడా ఇవేమ్మా.
ఇవే.
సో కాంచనార గుగ్గులు వాడుతుంటారు, వరుణాది క్వాద వాడుతుంటారు, అదేవిధంగా వృద్ధివాదిని బట్టి వాడుతుంటారు. సో ఇవన్నీ బాగా పనిచేస్తాయి కాబట్టి ఒకవేళ ఆ చూర్ణం అట్లా వాడుకోవడం కష్టంగా ఉన్నటువంటి వాళ్ళు ఇలాగ వాడుకోవచ్చు, లేకపోతే మరీ సమస్య ఎక్కువ ఉన్నప్పుడు ఈ చూర్ణం ఒక పూట ఒక పూట నేను చెప్పినటువంటి ఈ మెడిసిన్ వాడుకోవచ్చు, ఎలాగైనా వాడుకోవచ్చు.
ఇట్లా వాడొచ్చు. ఇదొచ్చి వాడుకోవచ్చు. Yes.
Okay,
so side effects ఏమి ఉండకుండా మంచిగా బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి.
అయిపోతుంది. బెనిఫిట్స్ ఉంటాయి మా సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఎక్కువ రోజులు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా. అంత సేఫ్టీ ప్రొఫైల్ చాలా బాగుందమ్మా.
ఎస్, బాగుంటుంది. Yes, right sir, thank you sir.
yes అమ్మా, Okay అమ్మా, ఓకే.